Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్ రాజధాని పరిస్థితి పిల్లి పిల్లల్లా ఉంది. ఏంటి పిల్లి పిల్లలు అంటారా? మామూలుగా పిల్లి పిల్లల్ని పెట్టినప్పుడు ఏం చేస్తుంది? 7 ఇళ్ళు తిప్పుతుందట. ఒక ఇల్లు కాదు, 2 ఇళ్ళు కాదు. సో అది దేనికోసం తిప్పుతుంది అదంతా సెకండరీ, కానీ మామూలుగా పిల్లి పిల్లల్ని పెట్టగానే తిప్పుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రజల పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే కొంచెంసేపు ఇది, కొంచెంసేపు అది, ఇంకొంచెంసేపు ఇంకోటి. ఇప్పుడు సాక్షాత్ అదే ఉంది. అసలు మన ఆంధ్రప్రదేశ్ ప్రజల దౌర్భాగ్యం అనుకోవాలా, అదృష్టం అనుకోవాలా, ఏమనుకోవాలో మీరే నిర్ణయించుకోండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది? దీనికి సమాధానం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముఖ్యంగా వైసీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి భక్తులు అభిమానులు ఉంటారు చూసారా, వాళ్ళు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో పార్టీల పరంగా కాదు, ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన వీడియో. సో ఆంధ్రప్రదేశ్ విభజించబడిన తర్వాత అమరావతి రాజధాని అని ఎలా నిర్ణయించబడింది? అప్పటికే ఉమ్మడిగా హైదరాబాద్ ఉండాలి అని చెప్పేసి, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలి 10 సంవత్సరాలు అని చెప్పేసి విభజన చట్టంలో పేర్కొన్నారు. అంతవరకు బాగానే ఉంది. సో గత ప్రభుత్వం ఏదైతే ఒక పొరపాటో తప్పో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి సమయంలో మరి జరిగిందో, ఆయన అర్ధరాత్రి హుటాహుటిన అమరావతి వచ్చారు. అఫ్కోర్స్ దీన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా డిఫెండ్ చేసుకుంటూ ఉంటారు, కానీ ఎక్కడ ఏం జరిగినా సరే వాస్తవంగా మాట్లాడుకోవాలి. సో అప్పుడు ఆ జరిగిన పొరపాటుకి చంద్రబాబు నాయుడు గారు రావటం, వచ్చిన తర్వాత అమరావతి రాజధాని అని చెప్పేసి ఇక ఎక్కడి నుంచే పరిపాలన కొనసాగించాలి అని చెప్పేసి అప్పుడు తీసుకున్న నిర్ణయం. సో ఇది అందరికీ తెలిసిందే, దానిపైన పలు విమర్శలు అప్పట్లోనే జరిగినాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక ఆ సమయంలో ప్రతిపక్ష నేతగా ఉంటూ మరి అమరావతి రాజధాని అంటే ఆయన కూడా జైగొట్టారు. 30,000 ఎకరాలు కావాలన్నారు సాక్షాత్తు అసెంబ్లీలోనే. మరి అటువంటి క్రమంలో అమరావతి రాజధాని అని చెప్పేసి ఇక ప్రతిపక్షం అధికార పక్షం డిసైడ్ చేసిన తర్వాత ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం ఒప్పుకున్నట్టే కదా, ఓకే అయిపోయింది. 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? ఇదిగో అమరావతి రాజధాని ఎత్తేస్తారని చెప్పేసి దుష్ప్రచారం చేస్తున్నారు, నేను దానికి బలం చేకూర్చేలాగా తాడేపల్లిలోని ఇల్లు కట్టుకున్నాను, మరి చంద్రబాబు నాయుడు గారికి అయితే సొంత ఇల్లు కూడా లేదు ఇక్కడ అని చెప్పేసి అప్పట్లో చాలా బలంగా వినిపించారు. సరే, ప్రజలందరూ కూడా అరే అరే జగన్మోహన్ రెడ్డి గారు నిజమే ఇక్కడ ఇల్లు కట్టుకున్నారని చెప్పేసి భావించారు. ఆయనని పట్టం కట్టారు. ముఖ్యంగా తాడేపల్లి మంగళగిరిలో కూడా వైసీపీకి జెండా ఎగరవేసేలాగా చూశారు. తీరా ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? పట్టుమని 6 నెలలు గడవల, ఇమ్మీడియట్గా 3 రాజధానులు అంట.
ఏదో ఉంటుంది కదా, మింగ మెతకలేదు కానీ మీసాలకు సంపంగి నూనె అంటారు చూసారా, అదే సామెత ఇక్కడ వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది నేను YV Subba Reddy గారే మాట్లాడారు. సో దాని గురించి తర్వాత మాట్లాడదాం ఇప్పుడు. సో ఇప్పుడు ఈ మూడు రాజధానుల సంగతి తీసుకొచ్చిన తర్వాత అదేంటి అంటే అమరావతి రాజధాని అనేది ఉండకూడదు, చంద్రబాబు నాయుడు గారి పేరు వినపడకూడదు. సో ఈ నేపథ్యంలో విశాఖపట్నం రాజధాని అని చెప్పేసి అన్నారు. ఇదంతా బాగానే ఉంది. సో ఇప్పుడు తాజాగా విశాఖపట్నం రాజధాని నేను రేపు వెళ్తా, ఎల్లుండి వెళ్తా, ఇవాళ వెళ్తా అని చెప్పేసి చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు సడన్గా నిన్న YV Subba Reddy గారి ద్వారా ఒక బాంబు పేల్చారు. ఏంటి అంటే రాజ్యసభలో లోక్సభలో అంట హైదరాబాదే ఉమ్మడి రాజధానిగా మరో 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారట, చేయబోతున్నారట, చేస్తున్నారు కాదు. ఎందుకు చేయబోతారు మరి? ఈ 5 సంవత్సరాల్లో ఎందుకు గుర్తు రాలేదు అది? ఇప్పుడే సడన్గా ఎందుకు గుర్తొచ్చింది? చెప్తా, దాని గురించి కూడా వివరంగా చెప్తా. అది ఒక ఎత్తు. పైగా ఈయన చెప్పింది ఏంటి అంటే ఆర్థిక పరిస్థితి చాలా వీక్గా ఉన్నాం మనం, ఆర్థిక పరిస్థితి లేదు ఆంధ్రప్రదేశ్కి. సో ఈ సమయంలో మనం విశాఖపట్నం కూడా నిర్మించలేని పరిస్థితి, అమరావతిని పూర్తి చేయలేని పరిస్థితి. సో అందుగురించి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. ఓకే, ఇవన్నీ కరెక్టే అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి అవతలకనే మనకి ఏదైతే ఉమ్మడి ఆస్తులు కావచ్చు, ఉమ్మడి బిల్డింగులు కావచ్చు హైదరాబాద్లో ఉన్నాయో ఆ బిల్డింగులన్నీ కూడా అన్కండిషనల్గా కేసీఆర్ గారికి రాసిచ్చారు కదా. సరే రాసిచ్చారు. ఇప్పుడు మరలా హైదరాబాద్ కావాలి అంటే హైదరాబాద్లో వచ్చి ఎక్కడ కూర్చుంటారు, ఎక్కడ పెడతారు మీటింగులు, ఎక్కడ అసెంబ్లీ నిర్వహిస్తారు? ఆల్రెడీ మనకి అది తాత్కాలికమో ఏదో కానీ ఒక అసెంబ్లీ ఉంది, ఓ సెక్రటేరియట్ ఉంది, అదేవిధంగా హైకోర్టు ఉంది. ఇప్పుడు అవన్నీ పాడైపోవాలా? ఆ విధంగా చేసుకోవాలా? మరలా ఇప్పుడు హైదరాబాద్ రావాలా? మరలా అక్కడి నుంచి హైదరాబాద్కి వీళ్ళు రావడానికి, పోవడానికి, లేదా హోటల్లో స్టే చేయడానికి ఇదంతా కూడా మరలా ప్రజలకు దోలు తీరిపోవాలన్నమాట ట్యాక్సుల్లో. ఇక అట్లాగుంది పరిస్థితి. ఏంటి అంటే వీళ్ళ ఇష్టం, ఎక్కడ పెడితే అక్కడ రాజధాని అని చెప్పేసి అంటారు. అదే పిల్లి పిల్లలు మారుతుంది కదా ఆ టైపులో. అసలు ప్రజలు ఏమనుకుంటున్నారో ఏంటో, ఇప్పటికే రాజధాని లేదురా ముర్రు అంటే మరలా హైదరాబాద్ రాజధాని అంట. అసలు ఏం మాట్లాడుతున్నారు? మరలా YV Subba Reddy గారిని రాజ్యసభకు పంపించబోతున్నారు. ఇట్లాంటి YV Subba Reddy గారు మరి ఎంత మేధావితనంగా మాట్లాడారు. అసలు వైసీపీలో ఉన్న మేధావుల్ని ఒకసారి కనుక మీరు ఒకసారి చెక్ చేసినట్లయితే మామూలుగా ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారేమో అవగాహన లేక సిపిఎస్ రద్దు విషయం గబక్కన మాట జారారు అని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఇప్పుడేమో YV Subba Reddy గారు రాజధానికి సంబంధించిన అంశం, ఇలా ఇంక చెప్పుకుంటే చాలా ఉన్నాయిలేండి. సో ఇట్లాంటి క్రమంలో అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? ప్రజల్ని ఏం చేయదలుచుకున్నారు? రాజధానులు ఏంటి, కన్ఫ్యూజన్లు ఏంటి? మరో ప్రక్కన మంత్రి అంబటి రాంబాబు గారేమో ఉందిగా రాజధాని అమరావతి అని చెప్పేసి ఆయన అంటాడు.
మరో ప్రక్కన బిఎఫ్ మధుసూదన్ రెడ్డి, ఆయన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే, ఆయన ఏమంటాడు, రాజధాని కూడు పెడుతుందా అంట. అసలు ఒక్కళ్ళు కాకపోతే ఒక్కళ్ళకైనా సరే ఏ విధంగా మాట్లాడుతున్నారు ఏంటో ఎవరికైనా అర్థమవుతుందా? రాజధాని కూడు పెడుతుందా ఏంటి? ఇవాళ హైదరాబాద్ అనే మహానగరం ఏంటి, తెలంగాణ రాజధాని కదా, మరి అదే కదా కూడు పెడుతుంది తెలంగాణ రాష్ట్రానికి. మరి ఏం మాట్లాడుతున్నారు? మరి ఇంకా అసలు రాజధానితో సంబంధం లేదు, ఏం అవసరం లేదు. ఇక ప్రజలకి సంవత్సరానికి 15,000 రూపాయలు ఒక అకౌంట్లో అట్లా వేసేస్తే ఇక వాళ్ళు పడుంటారు అనే ఉద్దేశం. ఇక రాజధాని అవసరంలా, ఉద్యోగాలు అవసరంలా, కంపెనీలు రావసరంలా. చదువుకున్న వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా విద్యకి మేము బ్రహ్మాండంగా సపోర్ట్ చేస్తున్నాం అంటారు. ఆ విద్యను అభ్యసించిన వాడు, ఆ పాస్ అయిన వాళ్ళు ఎక్కడికి పోవాలి? మరలా బెంగళూరు, చెన్నైయో, హైదరాబాదో పోవాలి. ఆంధ్రప్రదేశ్కి మాత్రం రాజధాని అవసరం లేదు. ఇట్లా ఉంటుంది పరిస్థితి. సో దీనిని బట్టి అసలు మన నాయకులు ఏం చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రాంత ప్రజల్ని ఏం చేయదలుచుకున్నారు? అమరావతి రాజధాని అని చెప్పేసి ఒక ప్రక్కన అందరూ చెప్తుంటే, ఒక ప్రక్కన మరలా న్యాయపరమైన చిక్కులు వస్తున్నాయని చెప్పేసి YV Subba Reddy గారు అంటున్నారు. న్యాయపరమైన చిక్కులు రావటం కాదు, మీరు కనుక కరెక్ట్గా గమనిస్తే న్యాయపరమైన చిక్కులు ఎక్కడొస్తాయో చూసి అందులోనే వీళ్ళు దూరుతున్నారు. ఉదాహరణకి ఇప్పుడు ఈ రాజధానికి సంబంధించిన అంశమే చూడండి, దానికి సిఆర్డిఏ చట్టం ఉంది, అన్ని చట్టాలు ఉన్నాయి. వాటిని ఉల్లంఘించి ఆ విధంగా జీవోలు పాస్ చేసేసి చేస్తే లీగల్గా ఎలా చెల్లుతుంది? ఇలా ఒకటి కాదు రెండు కాదు. మరి అదే ఆ అమరావతి రాజధానిలో పేదలకు ఇళ్ళు ఇస్తానన్నారు, అది ఎక్కడ, ఏ జోన్లో ఇస్తున్నారు, దేనికి కేటాయించింది? అక్కడ కూడా న్యాయపరమైన చిక్కులు ఉంటాయని తెలుసు, ఖచ్చితంగా ప్రతిపక్షాలు కోర్టుకు వెళతాయని తెలిసే ఆ విధంగా వాళ్ళు అక్కడ కావాలని చేస్తే ప్రతిపక్షాలు కోర్టుకు వెళ్ళాలి, చివరికి ప్రతిపక్షాలను విలన్లుగా ప్రజల ముందు చూపించాలి. ఇది వాళ్ళ స్కెచ్. దానికి చెప్పేది ఏంటి అంటే ఇదిగో ఈ విధమైన అంశాలు. మరి ఆర్థిక పరంగా మనం చాలా పేదరికంలో అని చెప్తున్న YV Subba Reddy గారు, మరి ముఖ్యమంత్రి గారే సాక్షాత్తు ఇక్కడ నుంచి అంటే తాడేపల్లి నుంచి తెనాలి వెళ్ళటానికి హెలికాప్టర్ని ఏ విధంగా వాడతారు? అదేవిధంగా తాడేపల్లి నుంచి పక్కనే ఉన్న తుళ్ళూరు వెళ్ళటానికి కానీ, లేదా అమరావతి పరిధిలో ఉన్న కృష్ణాపాలెం, వందనం ఎటు వెళ్ళాలన్నా సరే హెలికాప్టర్ని ఎలా వాడుతున్నారు? అప్పుడు పేద ప్రభుత్వం గుర్తు రావట్లేదా? రిషికొండలో ఇప్పుడు ఆ భవనాలు నిర్మించడానికి 450 కోట్ల రూపాయలు ఏ విధంగా వెచ్చిస్తున్నారు? పైగా ఇక్కడ ఆ కోర్టులకు సంబంధించిన అంశాలకే కొన్ని కోట్లు కొన్ని కోట్లు కుమ్మరిస్తున్నారు. సెక్షన్ 17A Chandrababu Naidu గారిని ఆ విధంగా అరెస్టు చేయడానికి ఒక అరగంట సమయం కేటాయించి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకుంటే అయిపోయేదానికి గవర్నర్ గారి దగ్గరికి ఎందుకు వెళ్ళి పర్మిషన్ తీసుకోలేదు? కానీ కొన్ని వందల కోట్లు మాత్రం అదే కేసు మీద వాదనలకు వినిపించారు కదా, మరలా ఇంకా పేద ప్రభుత్వం అని చెప్పేసి చెప్తున్నారు. సో కోర్టుల్లో వాదించడానికైతే కోర్టులు కుమ్మరిస్తారు, హెలికాప్టర్లు తిరగడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఇక అదేమిటి అంటే భవనాలు నిర్మిస్తారు, అవి కూడా ఏ రకంగా కూడా తరలించడానికి అవకాశం లేదని తెలిసినా కూడా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎన్నిసార్లు చెప్పారు, నేను విశాఖపట్నం వెళ్ళిపోతున్నాను, అక్కడి నుంచే కాపురం చేస్తాను, అక్కడి నుంచే పరిపాలిస్తానని చెప్పేసి వాయిదాల మీద వాయిదాలు, ఈ దసరాకి వెళ్తాను, ఈ సంక్రాంతికి వెళ్తాను, ఈ దీపావళి నుంచి, ఈ వేసవి సెలవుల నుంచి, ఇలా చెప్పుకుంటూ పోయి చివరికి ఇప్పుడు హైదరాబాద్ అంటారా? అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? ఇది ప్రజలు మొత్తం గమనించాల్సిన అంశం. ఇదంతా ఎందుకు జరుగుతుందో తెలుసా? అసలు కథ ఇప్పుడు చెప్తాను. ఏదైతే తెలంగాణలో కేసీఆర్ గారు ఉన్నారో, కేసీఆర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి మంచి దోస్తీ ఉంది. కరెక్ట్గా ఎన్నికల సమయం ముందే, అంటే అర్ధరాత్రి తెల్లారితే ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్ పోలీసులందరూ కూడా నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర 200 మంది ఉంటారు. ఎందుకంటే అక్కడ తెలంగాణ సెంటిమెంటు, కేసీఆర్ గారికి ఏమో సెంటిమెంటు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో సానుభూతి. ఇది ఈ రెండింటి మీదే ఈ రెండు రాజకీయ పార్టీలు నడుస్తున్నాయి. సో ఈ క్రమంలో ఇప్పుడు అది వర్కౌట్ అవ్వాలి. ఆ రోజు పోలీసులను పంపించినా, తెలంగాణ సెంటిమెంట్ గురించి మాట్లాడినా ప్రజలంత పిచ్చోళ్ళేం కాదు. మరలా ఇప్పుడు ఏం చేస్తున్నారు, హైదరాబాద్ రాజధాని కావాలి అని చెప్పేసి, ఉమ్మడిగా ఉండాలి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ ఈ విధంగా చెబితే, మరలా తెలంగాణలో కేసీఆర్ గారు మరలా ఇప్పుడు నిన్నే బయటకు వచ్చారు కదా. సో ఇప్పుడు ఇంకా ఆయన బలంగా కనిపిస్తారు, చూసారా మన తెలంగాణ వాళ్ళకి ఇలా జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మరలా కొంత ఎమోషనల్గా టచ్ చేసి రేపు లోక్సభ ఎన్నికల్లో సీట్లు పొందాలి అనేది, ఇలా కేసీఆర్ గారికి లబ్ధి చేకూర్చాలి అనేదే వాళ్ళు అంతర్గతంగా వేసుకుంటున్న స్కెచ్ ఇది. సో వీళ్ళ స్కెచ్ల కోసం, వీళ్ళ పార్టీ మనుగడల కోసం రాష్ట్రాల భవిష్యత్తుని, రాష్ట్ర అభివృద్ధిని నాశనం చేస్తున్నారని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇది ఇన్ని స్కెచ్లు ఉండే దీని వెనకాల, అంటే రాష్ట్ర ప్రజలకి ఉపయోగపడే అంశాలు ఒకటే లేవు. ఏగాడికి వాళ్ళ పార్టీలు, వాళ్ళ మనుగడలు, వాళ్ళు అధికారం. ఇన్ని చేస్తే మరలా ఇంకా ఏంటి, రేపు అధికారంలోకి రావాలి అని చెప్పేసి అనుకుంటే సరే, అధికారంలోకి వస్తే ప్రజలు ఆశీర్వదిస్తారు రండి ఎవరైనా సరే, అది కేసీఆర్ గారు తెలంగాణలో, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో, ప్రజలు ఆశీర్వదిస్తే ఎవరెవరికైనా రావచ్చు అధికారంలోకి, ఇబ్బంది ఏం లేదులే. కానీ సో మొత్తం మీద వీళ్ళు తీసుకునే నిర్ణయాలు అయితే మాత్రం ప్రజలను అయోమయానికి గురి చేస్తున్న ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని పరిస్థితి పిల్లి పిల్లల్లా ఉంది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.